హాయ్ అందరికీ, welcome to our channel Aadhya funny stories. ఈ వీడియోలో ఫస్ట్ టైం ఆద్య లేకుండా నేను మా హస్బెండ్ ఊరికి వెళ్తున్నాము. ఏ ఊరికంటే madanapalle కి. ఎందుకు వెళ్తున్నామంటే ఒక పని మీద వెళ్తున్నాము. ఏం పని అంటే ఈ వీడియో చూడండి, మీకే తెలుస్తుంది. ఒక సర్ప్రైజ్ కూడా రాబోతుంది నెక్స్ట్ వీడియోలో, అది కూడా తెలుస్తుంది. ఇక్కడ నేను ఆర్టీసీ బస్సులో వెళ్తున్నాము మేమిద్దరము. ఫస్ట్ టైం స్త్రీ శక్తి పథకం అమలయ్యింది నాకు, అదే చెప్తున్నారు మా వారు. మొదటి ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పు వీడియోలో అని. తర్వాత వెళ్ళేటప్పుడు మధ్యలో స్నాక్స్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ vinayaka chavithi మరుసటి రోజు కదా, వినాయకులను పెట్టింటారు కాబట్టి అన్నీ చూడ్డానికి వెళ్ళాము. ఇక్కడ madanapalle లోని hostel అంటారు, hostel లో వినాయకుడిని పెట్టారు. చూడ్డానికి వెళ్ళాము మేమంతా. మా ఆడబిడ్డ వాళ్ళ కొడుకు, నేను, మా ఆయన, ఆద్య ముగ్గురం వెళ్ళాము. మేము వెళ్ళింది vinayaka chavithi మరుసటి రోజు అనమాట. కట్లు కట్టి క్యూ లైన్స్ ఏర్పాటు చేశారు లోపలికి, జనం ఎక్కువగా వస్తే తోయకుండా. ఇంకా ఇక్కడ లోపలికి ఎంటర్ అయిపోయాము. కాన్సెప్ట్ ఏంటంటే poori jagannath rathayatra ఇలా పెట్టారు దేవుణ్ణి, poori jagannath క్షేత్ర దర్శనం అని కాన్సెప్ట్ అయితే అదే poori jagannath rathayatra. ఇక్కడ welcome board ఏర్పాటు చేశారు. తర్వాత లోపలికి వెళ్తే హాల్ ఉంటుంది, పెద్ద హాలు. ఆ పెద్ద హాల్లో మూడు రథాలు రథోత్సవం జరుగుతుంది కదా పూరిలో. సుభద్ర, బలరాముడు, తర్వాత కృష్ణుడు, మూడు రథాలు ఏర్పాటు చేశారు. ఆ రథాలని ప్రజలందరూ లాగుతున్నట్లు భక్తులు ఏర్పాటు చేశారు. మూడు రథాలలో మధ్య రథంలో కృష్ణ పరమాత్మ ఉంటారు, జగన్నాథుడు అని పిలుస్తారు పూరిలో. తర్వాత ఆ పక్క ఈ పక్క సుభద్ర మరియు బలరాముడు ఉంటారు. ఆ తర్వాత లోపలికి వెళ్తే ఎంట్రన్స్ నుంచి హాల్లో అక్కడ అది బలరాములు, సుభద్ర, కృష్ణుడు, బలరాముడు రథం లాగేది ఏర్పాటు చేశారు. అక్కడి నుంచి లోపలికి వెళ్తే ఇలా ఉంటుంది. ఇది పెద్ద హాలు. పెద్ద హాల్లో ఇలా బోర్డు poori jagannath గురించి హోర్డింగ్స్ పెట్టారనమాట చుట్టూ.
తర్వాత మెయిన్ మండపంలో poori jagannath మండపాలలో ఏ విధంగా ఉంటాయో గోపురాలు ఆ విధంగానే ఏర్పాటు చేశారు. ఇంకా వినాయకుడైతే ఇక్కడ వినాయకుడు కృష్ణ పరమాత్మ పూరిలో ఎలా ఉంటారో సేమ్ అలాగే ఏర్పాటు చేశారు. పెద్ద విగ్రహం ఏర్పాటు చేశారు. వినాయక విగ్రహం అయితే చాలా బాగుంది చూడటానికి. తర్వాత వినాయక విగ్రహం తర్వాత చిన్న మండపం ఏర్పాటు చేశారు. అక్కడ కూడా జగన్నాథుడు, సుభద్ర, బలరాముడు 3 విగ్రహాలు పెట్టారు. ఇక్కడ మేము వీడియో తీసుకుంటున్నాము, నేను, ఆద్య, వాళ్ళ డాడీ, ఇక్కడ మా వదిన. ఇంకా వీడియో తీసుకున్న తర్వాత వినాయకుడి విగ్రహము కింద పక్కన ఏర్పాటు చేశారు. ఈ పక్కన మండపంలో బలరాముడు, సుభద్ర, శ్రీకృష్ణ పరమాత్మ, జగన్నాథుని వీడియో ఏర్పాటు చేశారు. కింద చిన్న మట్టి విగ్రహం పెట్టారు వినాయకుడిది. అక్కడ పూజ ఏర్పాటు చేశారు, అక్కడ పూజ చేశారు. ఇంక ఇక్కడ అంతా మేము వీడియోస్ తీసుకున్నాము. తర్వాత కొంతమంది భక్తుల విగ్రహాలు కూడా ఏర్పాటు చేశారు. ఇటుపక్క రెండు, అటుపక్క రెండు. చూడటానికైతే చాలా బాగుంది. మనకి పూరి జగన్నాథుని చూసినట్లు అనుభూతి కలుగుతుంది. ఇంకా ఇవి గోపురాలు కూడా అలాగే పెట్టారు. పూరిలో ఎలా ఉంటాయో సేమ్ అలాగే. పైన జెండా కూడా పెట్టారు చూడండి, చాలా బాగుంది అసలు. ఇంక ఇక్కడంతా లొకేషన్ చూడండి, చాలా అయితే చాలా బాగుంది. మేము ఈవినింగ్ 9కి అలా వెళ్ళాము, క్లోజ్ చేసే టయానికి కొంచెం ముందు. ఇంక ఇక్కడ నేను ఆద్య ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాము. అదంతా చూసిన తర్వాత బయటకు వచ్చాము. బయట స్వీట్ పొంగల్ ప్రసాదం పెడుతున్నారు. ఇంకా ప్రసాదం తినేసి ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయాము. నెక్స్ట్ డే ఇది. నెక్స్ట్ డే మార్నింగ్ మేము టూర్కి వెళ్తున్నాము. ఆద్య ఇలా రెడీ అయిపోయింది. మార్నింగ్ మార్నింగ్ వెళ్తున్నామని స్వెటర్ వేసేసాను. 5కే లేచి అంతా రెడీ అయిపోయి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నామో నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఎక్కడికి వెళ్తున్నామో. Please follow Aadhya funny stories.